ఓకే సార్, ఇక్కడ అనేక కళలు అనేక ఆశయాలతో బీసీయూఎఫ్ పార్టీని మీరు నిర్మాణం చేసిరు. బీసీల రాజ్యాధికారం కోసం అని చెప్పేసి ఒక కళతో వేచి చూస్తూ ఉన్నారు. ఇందులో అంటే మీ ఆలోచనలు అనేక పార్టీలు పంచుకున్నాయి, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. మీ ఆలోచనలకు సంబంధం లేకుండా ఏమైనా అత్యుత్సాహం చేసి పార్టీలు ఎవరైనా పని చేసే ప్రయత్నాలు చేస్తే వాళ్ళకి ఎట్లాంటి పనిష్మెంట్ ఇవ్వగలుగుతారు? ఏం చెప్పారు?
సస్పెన్షన్ చేస్తామండి, యాంటీ పార్టీ యాక్టివిటీస్ అని చెప్పి సస్పెండ్ చేస్తాం.
పక్కా.
A simple it is, as simple as it is కదా. ఏ పార్టీని ఏం చేస్తుంది రాజకీయ పార్టీ?
అవును.
మాట వినకుండా పోతే సస్పెండ్ చేస్తుందా లేదా?
ఓకే.
ఎక్స్పెల్ చేస్తుంది. తర్వాత సస్పెండ్ చేసినాక ఎంక్వైరీ పెడుతుంది. ఎంక్వైరీ పెడితే yes he has done a mistake అని చెప్పి అంటే కనుక ఎక్స్పెల్ చేసేస్తుంది.
ఓకే సార్, ఫైనల్గా ఇప్పటి సమాజానికి అంటే ఓటు విలువ తెలియకుండా ఇంకా కూడా ఏదో ఎంజాయ్మెంట్ అనుకుంటా యువత కూడా బీసీ అయి ఉండి అనేకం కోల్పోతూ ఉన్నారు, ఉద్యోగాల్లో కోల్పోతూ ఉన్నారు, ఇంకా అనేక అంశాల్లో వాళ్ళ రిజర్వేషన్ కోల్పోతూ ఉన్నారు.
అవును,
అట్లాంటి వాళ్ళకి మీ మెసేజ్ ఏమి ఇస్తారు? ఎట్లాంటి పరిస్థితులు స్థానిక ఎన్నికల్లో ఏం చేయాలని చెప్పి చెప్తారు?
ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను. ఇప్పుడు ఏమంటే బీసీ యునైటెడ్ ఫ్రంట్ కింద మేము అన్ని చోట్ల పెడుతున్నామండి. మల్లన్న వచ్చిన తర్వాత పార్టీలోకి ఈ news లీక్ అయిన తర్వాత అలజడి వచ్చింది అన్ని చోట్ల నుంచి కూడా, అన్ని పెద్ద పార్టీల్లో కూడా అలజడి వచ్చింది.
ఓకే. అవును అవును.
ఇప్పుడు అది మేము అన్ని చోట్ల కూడా బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ నుంచి క్యాండిడేట్లను పెడితే గెలిచేది తప్పకుండా మా వాళ్ళే గెలుస్తారు.
ఓకే.
ఇప్పుడు ఎందుకు గెలవలేకుండా పోతున్నారంటే, మేము 10 సీట్లు 5 సీట్లు పెడతామనుకోండి, అరే 5 సీట్లలో గెలిచి కూడా వీళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు 119 సీట్లలో పెట్టారు, వాళ్ళు ఎట్లా మెజారిటీ వస్తుంది, వాళ్ళ రాజ్యమే వస్తుంది, వీళ్ళని గెలిపించి మనకేం ఫలము అనే పద్ధతిలో మన వాళ్ళు ఆలోచన చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఏమని, అందుకే నేను మొట్టమొదటి నుంచి కూడా 119 సీట్లో కనుక మనం పెడితే మన పార్టీకి రికగ్నిషన్ వస్తుంది అక్కడి నుంచి. కానీ అప్పుడు ప్రజల్లో కూడా నమ్మకం వస్తుంది, ఓ అమ్మ 119 సీట్లు పెట్టారంటే కనుక మనం వస్తుంది రాని.
అవును.
అప్పుడు కొంత చేంజ్ వస్తుంది పబ్లిక్లో.
ఓకే.
బీసీలు అందరూ కూడా blood is thicker than water అండి. మా బ్లడ్ వాళ్ళ బ్లడ్ ఒకటే, బీసీలంతా ఒకటే బ్లడ్ అని నేను నమ్ముతా ఇప్పుడు.
ఓకే.
కాబట్టి blood is thicker than water. ఏమి వాళ్ళు ఎప్పుడు కూడా మా మనుషులే, మా సైడే వస్తారు.
అసలు డబ్బు ఉంటేనే రాజకీయం అని ఇంకా కూడా రాజకీయానికి దూరం అవుతున్న యువత కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారు? ఒకవైపు ఓటు చైతన్యం చేసుకుంటే ఓటు అనేది ఉచితంగా వచ్చేది, ఆ ఓటును కూడా డబ్బుతో కొనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు అవును, ఇప్పుడు డబ్బుతో కొనబట్టే కదా ఇప్పుడు మేమంతా వెనకలబడి ఉండేది, వాళ్ళు అగ్రవర్ణాలు.
వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ఏమవుతుందంటే ఉవ్వెత్తున ఇప్పుడు బీసీ మూవ్మెంట్ వచ్చింది కాబట్టి నాన్న మీ బతుకులు ఇప్పుడు వాళ్ళు డబ్బు ఇస్తే ఎన్ని రోజులు వస్తుంది? వారం వస్తుంది, 5 రోజులు వస్తుంది, 4 రోజులు, 10 రోజులు వస్తుంది.
ఓకే.
కానీ మీకు బీసీలకు అధికారం వస్తే మీ బతుకులే బాగుపడతాయి, మీరు జీవితాంతరం కూడా సుఖంగా ఉంటారు.
ఓకే.
ఏమి విద్య చదువుకోవచ్చు, ఉద్యోగాలు చేసుకోవచ్చు, మీకు ఇలా బెడదంతా పోతుంది.
ఓకే.
ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే వస్తుంది. ఏమి రిజర్వేషన్స్ పక్కా ఖండితంగా ఖరాఖండిగానే ఇంప్లిమెంట్ చేస్తాం. తర్వాత ఇంకొకటి కూడా కులగణన ఆల్రెడీ చేసి ఉండారు కాబట్టి 56.3 అని చెప్పాడు.
ఓకే.
అదే బీసీ ఉన్నటువంటి మేము 56 చేసేస్తాము, దాంట్లో ప్రాబ్లం లేదు.
ఓకే.
56 అయినా చేయొచ్చు, 53 అయినా చేయొచ్చు, 50 అయినా చేయొచ్చు. ఎందుకు ఈయన 42% ఎందుకు ఈయన కలగన్నాడు? ఏమన్నా 42% ఎందుకు ఇచ్చాడంటే చెప్పమంటారా మీకు?
లేదు. చెప్పండి.
తమిళనాడులో 69% ఉంది, ఇక్కడ ఎంత 18.5% ఎస్సీలు ఉండారు. ఇప్పుడు 8.1% ఎస్టీలు ఉండారు.
అవును.
ఈ రెండుని కలిపితే 27 దగ్గర దగ్గర అవుతారు వాళ్ళు.
అవును.
27 69లో నుంచి 27 తీసేసేయండి, 42.
అవును.
ఆ 42 డిక్లేర్ చేశాడు ఆయన.
ఓకే.
ఏమంటే తమిళనాడుకు 69 ఇచ్చారు కదా, మాకెందుకు ఇవ్వరు అని సుప్రీంకోర్టును అడగొచ్చని.
మాకెందుకు ఇవ్వరు?
ఆయన నాకు చెప్పలేదు కానీ వాళ్ళ మినిస్టర్స్ కూడా చెప్పలేదు కానీ, but I can read what he has said అనేది.
ఓకే.
ఎందుకు ఈ బ్యాక్గ్రౌండ్ why 42% చేశాడు అనేది నేను చెప్పగలను.
ఓకే.
మళ్ళీ మా మేధావులైన మా వాళ్ళు ఇంటలెక్చువల్ ఫోరం ఉంది ఒకటి, దానికి చిరంజీవులు చైర్మన్.
ఓకే.
మళ్ళీ ఆయనకు ఇది అవగాహన వచ్చిందో లేదో నాకు తెలియదు కానీ ఆయన ఎప్పుడు ఏ మీడియాలో ఇది మాట చెప్పలేదు ఏమి.
అవును. అవును.
కానీ నేను చెప్తున్నా 100% రేవంత్ రెడ్డి గారికి ఇదే బ్రెయిను, ఇదే ఆలోచనతో చేశాడు.
ఓకే సార్, 17th నాడు ప్రోగ్రామ్ ఫైనల్గా ఏం జరగబోతా ఉంది?
ఎస్,
ఆ రోజు ఏమన్నా ప్రకటనలు చేయబోతా ఉన్నారా? ఏ అంశాలపైన చర్చలు ఉంటాయి అనుకోవచ్చు?
ఆ రోజు ప్రకటనలు ఏమంటే అండి, మొట్టమొదటి నా డిక్లరేషన్ ఉంటుంది.
ఓకే.
100% మల్లన్న గారు national executive president and he has got the power to organize all the state committees and in consultation with president.
Okay.
అది పెట్టాను నేను, in consultation with the president and he will report wherever the committees he is appointing, he will report to me first and appointments will be issued by the president only, not the national executive committee.
Okay.
Executive chairman issue చేయలేడు, ప్రెసిడెంట్ చేయలేడు, ఆయన ఎగ్జిక్యూటివే only he can.
ఓకే. okay.
But orders are to be issued national president issue చేయాల్సి వస్తుంది.
Finalize మీ దగ్గర ఉంటుంది. ఓకే.
ఏమి తర్వాత బీఫామ్స్ కూడా నేషనల్ ప్రెసిడెంట్ ఇష్యూ చేయాల్సి వస్తుంది.
ఓకే.
అప్పుడు నేను మల్లన్నకే అథారిటీ ఇవ్వాల్సి వస్తుంది, ఇస్తాను కూడా. కానీ ఆయన లేదు, ఆయనకు మీద నమ్మకం కలిగినందుకో మేము బీఫామ్లు ఇవ్వలేము కదా అథారిటీ, ఇవన్నీ ఉంటుంది నేషనల్ ప్రెసిడెంట్ చేతుల్లో ఉంటాయి. అందుకే రాజకీయంలో కూడా ప్రెసిడెంట్ అంటే ఏమేమి అతనికి అధికారాలు ఉన్నాయని క్లియర్గా ఉంటుంది మా కాన్స్టిట్యూషన్లో.
Okay.
సో ఆయన ఏమి టోటల్ ఆర్గనైజ్ చేస్తాడు, మాతో చేసుకుంటుంటే ఆయనకు అధికారం ఉంటుంది. కమిటీస్ చేసుకోవడము, తీయడము, ఎవరిని చేంజ్ చేయడము, వాళ్ళని చేంజ్ చేయడము ఎందుకు అయితే నాకు కన్సల్ట్ చేస్తుంటాడు, సార్ ఇతను సరిగ్గా పనిచేయడం లేదు, సో బెస్ట్ క్యాండిడేట్ ఒకటి దొరికాడు, ఇతన్ని అపాయింట్ చేస్తున్నామంటే మేము okay Mallanna, if you are satisfied it is all right అని చెప్పి చెప్తాం మేము.
Okay. Okay sir.
అట్లా మల్లన్నకు తగిన ఇది ఉంటుంది. But is not all in all.
Okay.
There is somebody above him which he has to report.
Okay.
అందుకే మల్లన్న గారు కూడా మొన్న నేను ఫోన్ చేసినప్పుడు మీరు మా బాస్ సార్ అని అన్నాడు. అంటే he understood what it is, what is required అనేది.
okay.
ఏమి అయితే మల్లన్న గారు వచ్చినందువల్ల ఏమవుతుందంటే పార్టీ డెఫినెట్గా ముందుకెళ్ళే అవకాశం ఉంది. రాజకీయంగా నేను చిన్నప్పుడు 10 సంవత్సరాల నుంచి రాజకీయం చేసినాను కాబట్టి నేను చెప్తున్నాను, మల్లన్న వస్తే పార్టీ డెఫినెట్గా ముందుకెళ్తుంది. ఏమి ఈ మొత్తం అన్ని దాంట్లో కనుక మేము పెట్టగలిగామంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలు మాకు 101% నేను చెప్తున్నా 50% అబోవ్ సీట్సే వస్తాయి.
ఓకే.
మీ సర్వే ప్రకారం 63% అని రాశారు ఈ మధ్య.
ఓకే.
బీసీ యునైటెడ్ ఫ్రంట్కు
మొత్తం మీద మార్పు తీసుకోరాబోతుందా బీసీఎఫ్?
ఎస్ మార్పు తీసుకొని రాబోతుంది. అది కూడా ఆ క్రెడిట్ ఎవరికి వస్తుంది? రామకృష్ణయ్యకు రాదు ఆ క్రెడిట్.
ఓకే.
ఎందుకంటే నేను 2004 నుంచి ఇంతవరకు ఆ క్రెడిట్ తీసుకురాలేకపోయాను కదా, అది మల్లన్నకే వస్తుంది క్రెడిట్.
అవును. ఓకే.
ఇప్పుడు ఏదన్నా వచ్చింది క్రెడిట్ అంటే కనుక ఉత్తరోత్తర మల్లన్నకే రావాలి కదండి, ఆయన వచ్చినాకనే చేంజ్ చేయనట్టు కదా.
అవును. అవును. ఓకే.
సో ఇప్పుడు కనుక లోకల్ బాడీస్లో మాకు 50% అబోవ్ సీట్లు వచ్చినా, ఈవెన్ 25% వచ్చినా కూడా అగ్రవర్ణాల పార్టీల గుండెల్లో మేము నిద్రపోతాం.
ఓకే.
2028లో అక్టోబర్లో 100% బీసీ యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పడుతుంది.
ఇక్కడ అధ్యక్షుని పాత్ర ఎట్లా ఉండబోతోంది ఇందులో?
అధ్యక్షుడి పాత్ర ఏమవుతుంది ఇప్పుడు? అధ్యక్షుడు only he will decide the who is going to lead this state అనేది, అంతే కదా.
ఓకే.
అప్పుడు ఎమ్మెల్యేస్ మీద ఆధారపడి ఉంటుంది. అప్పుడు గెలిపించుకుంటే ఎమ్మెల్యేస్ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే. అవును.
అప్పుడు ఎమ్మెల్యేస్ అందరూ ఈ మల్లన్న గారినే ప్రెసిడెంట్ చీఫ్ మినిస్టర్ చేయాలన్నారు అనుకోండి, 100% ఆయనే చీఫ్ మినిస్టర్ అవుతాడు.
ఓకే.
లేదు ఆయన అయితే మేము మాకు కష్టమవుతుందేమో, ఏమి కొరకరాన్ని కొయ్యగా ఉంటాడు, మమ్మల్ని తీసేస్తాడో ఏమో, మమ్మల్ని ఇది చేస్తాడేమో అని వాళ్ళు భయపడితే అయితే కొన్ని రాజేంద్ర అవుతాడు.
ఓకే.
ఏమి కానీ definitely Mallanna is that tactful.
Okay sir.
ఆయన అధికారాన్ని వదులుకునే పరిస్థితి ఉండదు.
Okay.
Is tactful.
Okay sir, thank you sir, thank you so much. చాలా సమయాన్ని కేటాయించి విలువైన సమాచారాన్ని ఇచ్చారు. అలాగే ఏదైతే బీసీలో అడుగులు వేస్తా ఉన్నారో ఇది ఖచ్చితంగా ముందుకు సాగాలని, బీసీలకు న్యాయం జరిగేదాకా మీలాంటి వాళ్ళ మద్దతు కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీంట్లో మా భాగం కూడా మీడియా పరంగా మా భాగం కూడా పంచుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you so much sir. Thank you sir.
ధన్యవాదాలండి. నమస్తే.